ఇప్పుడు ఇప్పుడు అప్పుల పాలయ్యారు జీవితాంతం అవుతారని పాలవుతారని గ్యారంటీ ఉందా ఎంతో మంది అప్పులు పాలైన వాళ్ళు తర్వాత కుబేర్లు అవ్వలేదా ఓలంత మంది ఉన్నారు అయిన వాళ్ళు ఈ రోజు కుబేరులైన రేపు పొద్దున అడుగు తింటూ పోలేదా తిన్నా తిండి లేకుండా అయిపోలేదా మంది ఉన్నారు అందుకే పెద్దలు అంటారు బళ్ళు వాళ్ళు అవుతాయట వాళ్ళు ఏమవుతాయట బళ్ళు అవుతాయట పరిస్థితులు ఎప్పుడు ఒకలా ఉండో గుర్తు పెట్టుకోండి చాలా మంది పరిస్థితులు ఎప్పుడు ఒకలాగే ఉంటాయని గురించి చచ్చిపోతుంటారు బుద్ధిహీనులు వర్షాకాలానికి చచ్చిపోతే శీతాకాలం రాబోతుందన్న విషయం గుర్తుకు రావాలి నీకు శీతాకాలంలో చలికి చచ్చిపోతారనుకుంటే ఎండాకాలం రాబోతుందన్న వాస్తవం అర్థం కావాలి నీకు ఎండాకాలంలో వేడికి చచ్చిపోతాడు అనుకుంటే వర్షాకాలం మరలా రాబోతుంది విషయం నీకు అర్థం కావాలి లైఫ్ అనేది ఒక చక్రం ఎప్పుడు ఒకలా ఉండదు తొమ్మిది నెలలు సంతోషంగా ఉండి తొమ్మిదో నెల పూర్తయ్యేసరికి ప్రసవ వేదన అనుభవించి చచ్చిపోవాలన్నంత బాధ అనుభవించి తర్వాత పిల్లాడి క్యార్యారని కాని అన్ని మరిచిపోయాన్ని ఎత్తుకుని ముద్దులెట్ వేసుకుని నవ్వేసుకుంటుంది తల్లి అంటే ఈ సమస్యలు కష్టాలు కన్నీళ్లు వస్తాయి పోతాయి ఉండవు ఏ కష్టం శాశ్వత కాలం ఉండదు ఏ శ్రమ శాశ్వత కాలం ఉండదు ఏ బాధ శాశ్వత కాలం ఉండదు